కొలనుపాక శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన కర్ణాటక మాజీ మంత్రి రేవన్న. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కర్ణాటక మాజీ మంత్రి రేవన్న, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాజీ మంత్రి రేవన్నకు ఘన స్వాగతం పలికారు. ఆలయంలో శివుడికి, లక్ష్మీ నరసింహుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక ఆశీర్వచనం, హారతి, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ నిర్వాహకులు శాలువాతో సన్మానించారు. అనంతరం బిర్లా నివాసానికి రేవన్నను స్వాగతించిన బీర్ల ఐలయ్య స్వామివారి చిత్రపటం అందించి శాలువాతో సన్మానించారు.
తీయనా బాగా మనం వీడియో తీసుకునేది. కొంచెం బ్యాక్ జరగాలి.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.